నమస్కారం. ఈరోజు మనం వయస్సుతో పాటు వచ్చే మార్పుల గురించి, ఆ జీవితానుభవాలు మనకేం నేర్పుతాయి, ఇంకా ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన ద్వారా సంతృప్తి ఎలా పొందాలి అనే విషయాలు కాస్త లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
మన దగ్గర జ్ఞానం డాట్ ఎంపీ ఫోర్ అని ఒక ఆడియో ఆధారం ఉంది. ఇందులో వయస్సు పెరగడాన్ని ఒక అంటే ఒక విభిన్నమైన కోణం నుంచి ఆధ్యాత్మిక దృష్టితో ఎలా చూడవచ్చో విశ్లేషించారు.
అవును.
ఆ విశ్లేషణలో కొన్ని ముఖ్యమైన ఆలోచనలున్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం.
ఖచ్చితంగా. వయసు పెరగడమంటే చాలా మందికి అదొక భయం లాంటిది కదా.
అవును, నిజమే.
కాని ఈ మూలం ఏం చెప్తోందంటే, వయస్సు పెరిగే కొద్దీ జీవితాన్నింకా లోతుగా ఎలా అర్థం చేసుకోవచ్చు, నిజమైన శాంతి, ఆ, తృప్తి ఇవి ఎలా కనుక్కోవచ్చో కొన్ని అద్భుతమైన విషయాలు చెప్తోంది.
హ్మ్.
ఇది కేవలం శరీరం మారటం గురించి కాదు, మనసు ఆత్మ చేసే ప్రయాణం గురించిన విషయం అన్నమాట.
అవును, పైకి చూస్తే వృద్ధాప్యమంటే ఏమో బలహీనత, బంధాలు దూరమవ్వడం ఇలాంటివే కనిపిస్తాయి గదా.
సహజంగా అలాగే అనిపిస్తుంది.
కానీ ఈ మూలం చెప్పేది ఏమిటంటే, ఈ దశని అనుభవాల సారాంశంగా చూడాలి. జ్ఞానం సంపాదించుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇదొక గొప్ప అవకాశమని.
అవును.
ఈ చర్చలో మనం అసలు పెద్దరికమంటే ఏంటి, ఆ, మారుతున్న సామాజిక కుటుంబ సంబంధాలు, వీటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకా ఏకాంతం, వైరాగ్యం, వీటి అసలు అర్థమేమిటో తెలుసుకుందాం.
మంచిది. ముందుగా వయసుతో వచ్చే పరిపక్వత, ఆ పెద్దరికం అనే దాని గురించే మాట్లాడదాం. మూలంలో చాలా స్పష్టంగా చెప్పారు దీని గురించి.
నిజమే, అంటే కేవలం సంవత్సరాలు గడిస్తే పెద్దరికం రాదు గదా.
రాదు. అది అనుభవాల నుంచి రావాలి, మనం నేర్చుకున్న జ్ఞానం నుంచి రావాలి.
అవును, వృద్ధాప్యమంటే అనుభవాల సంగ్రహ రూపమన్నారు చూడండి, ఆ మాట నాకు చాలా నచ్చింది, శక్తివంతంగా అనిపించింది.
అవును.
అంటే మన ఉనికి, మన మాట తీరు, మన నడవడిక అన్నీ ఒక రకమైన గంభీరతని, లోతుని చూపించాలి అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇది వయసుతో పాటు రావాలి. కాని కేవలం వయసొస్తే రాదు. ఆ వయసుకు తగ్గ జ్ఞానం, హుందాతనం అది మనం సంపాదించుకోవాలి.
ఆ హుందాతనం అంటే దర్పం కాదు కదా?
కాడు కాదు, అస్సలు కాదు. అదొక రకమైన ప్రశాంతత. మన చుట్టూ ఒక ప్రశాంత వాతావరణాన్ని మనం సృష్టించుకోవడం. అది మనకే కాదు, మనతో మాట్లాడే వాళ్ళకి కూడా ఆ ఫీలింగ్ కలగాలి.
హ్మ్.
ఆ ప్రశాంతత, ఆ నిశ్శబ్దం, ఆ ఏకాంతం ఇవన్నీ భగవంతుడితో కనెక్ట్ అవడానికి సరైన మార్గాలు అని మూలం చెబుతోంది. అది మనల్ని మనం తెలుసుకునే ప్రయాణానికి పునాది వేస్తుందన్నమాట.
ఆ. ఆ ప్రశాంతతను కోరుకోవడమంతా బాగానే ఉంది. కానీ ఇదే టైంలో కొన్ని కఠినమైన నిజాలు కూడా ఉంటాయి కదా. వయసు పెరిగే కొద్దీ బంధాలు నెమ్మదిగా దూరమవుతాయి, పల్చబడతాయని మూలం చెప్తుంది. ఇది వినడానికి కాస్త ఇబ్బందిగా ఉన్న నిజమనిపిస్తుంది.
అవును, ఇది జీర్ణించుకోవడానికి కొంచెం కష్టమైన వాస్తవం, ఒప్పుకోవాలి. కాని మూలం దీన్ని దాచలేదు, దశలవారీగా వివరిస్తుంది. ఉదాహరణకి అరవై ఏళ్లు అంటే ఉద్యోగ విరమణ సమయం.
అవును, రిటైర్మెంట్.
అప్పటిదాకా మన ప్రపంచంలో ముఖ్యమైన ఆఫీసు, సహోద్యోగులు వీళ్లంతా నెమ్మదిగా దూరమవుతారు. మన అవసరం వాళ్లకి తగ్గుతుంది, వాళ్లతో మనకి సాంగత్యం తగ్గుతుంది. ఇది చాలా సహజం.
దీన్ని పర్సనల్గా తీసుకోకూడదు అంటారు.
అస్సలు తీసుకోకూడదు. అది పరిణామమంతే.
నిజమే. ఒకప్పుడు రోజూ గంటలు గంటలు కలిసుండేవాళ్లే కొన్నాళ్లకెప్పుడో ఒకసారి పలకరించడం, ఆ తర్వాత పూర్తిగా మర్చిపోవడం. ఊహించుకుంటేనే కాస్త బాధగా ఉంటుంది. మరి డెబ్భై ఏళ్ల పరిస్థితి అప్పుడు?
డెబ్భై ఏళ్ళొచ్చేసరికి సమాజం దృష్టిలో మన పాత్ర ఇంకా తగ్గిపోతుంది. ఒకప్పుడు మన సలహా కోసం, మన సహాయం కోసం వచ్చినవాళ్లే ఇప్పుడు మన అవసరం లేనట్టుగా ప్రవర్తించవచ్చు.
అంటే మనకి గుర్తింపు తగ్గినట్టనిపిస్తుందన్నమాట.
అవును, మన మాటకి మునుపటి విలువ లేకపోవచ్చు. ఇది మన అహంకారాన్ని దెబ్బతీస్తుంది. కాని ఇదే వాస్తవం.
అంటే మనం యాక్టివ్గా ఉన్న ఫీల్డ్స్లో మన ప్లేస్ని కొత్త తరం వాళ్ళు తీసుకుంటారు. మనం నెమ్మదిగా ఆ, తెర వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి. సరే, మరి ఎనభై ఏళ్లకు పరిస్థితి ఇంకా మారుతుందా?
ఎనభై ఏళ్లు దాటాక ఇది కేవలం సమాజానికే పరిమితం కాదు, మన కుటుంబ సభ్యులు కూడా. మన పిల్లలు, మనవలు వాళ్ళు వాళ్ల జీవితాల్లో బాధ్యతల్లో ఎంత బిజీ అయిపోతారంటే.
అవును, వాళ్ల లైఫ్ వాళ్లకుంటుంది కదా.
అవును, మనకు టైం కేటాయించడానికి వాళ్ళకి సమయం, శక్తి ఉండకపోవచ్చు. ఇది ప్రేమ లేక కాదు సుమా.
అర్థమవుతోంది. వాళ్ల ప్రాధాన్యతలు వేరు.
అంతే, వాళ్ల దైనందిన జీవితంలో వాళ్లకున్న పోరాటాలు వాళ్లకుంటాయి. ఇది వాళ్ళు కావాలని చేసే నిర్లక్ష్యం కాకపోవచ్చు, కాని ఫలితం మనకు ఒంటరిగా అనిపించవచ్చు.
చివరగా తొంభై ఏళ్ల గురించి మూలం చెప్పిన మాట చాలా ఆలోచింపజేసింది నన్ను.
భూమాత తనలోకి ఆహ్వానిస్తోంది అనడం అంటే జీవిత ప్రయాణం ముగింపు దశకు వచ్చింది అని, ప్రకృతి తనలో లీనం చేసుకోవడానికి రెడీ అవుతోందని అనుకోవచ్చా?
అవును, అది జీవిత చక్రం పూర్తి కావడానికి సూచన. పుట్టిన ప్రతీదీ గిట్టక తప్పదు అనే సత్యానికి మనం దగ్గరవ్వడం,
అయితే ఇక్కడ ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే ఈ మార్పులన్నీ, ఉద్యోగ విరమణ నుంచి సామాజిక గుర్తింపు తగ్గడం, కుటుంబంలో ప్రాధాన్యత మారడం, చివరికి శరీరం నీరసించడం వరకు ప్రతిదాన్ని ఎదుర్కోకుండా, పోరాడకుండా ఇది సహజం అని యాక్సెప్ట్ చేయడం.
స్వీకరించడం.
అదే దాన్నే మూలం యాక్సెప్టెన్స్, స్వీకరణ అంటోంది. ఓకే, ఈరోజు పరిస్థితి ఇది అని వాస్తవాన్ని ప్రశాంతంగా తీసుకోగలగడమే అసలైన పరిపక్వత.
ఈ యాక్సెప్టెన్స్ వినడానికి బానే ఉంది గానీ ఆచరణలో అంత సులభం కాదేమో. మనసంత తొందరగా ఒప్పుకోదు కదా. దీనికేదైనా దారి ఉందా? ఇక్కడ ఏకాంతం, వైరాగ్యం గురించి మాట్లాడుతున్నారా?
ఖచ్చితంగా. ఈ స్వీకరణను సులభం చేసే సాధనాలే అవి: ఏకాంతం, వైరాగ్యం. ముందు ఏకాంతం చూద్దాం. మూలం చాలా క్లియర్గా చెప్పింది. ఏకాంతమంటే ఒంటరితనం కాదు.
లోన్లీనెస్ కాదు.
కాదు. ఒంటరితనమంటే అందరితో గొడవపడో లేదా మనకి ఇష్టం లేకనో దూరంగా ఉండటం. అదొక నెగటివ్ స్టేట్. కాని ఏకాంతమంటే సాలిట్యూడ్. అది వేరు. అందరితో మంచి సంబంధాలు పెట్టుకుంటూనే మనసుని ఎక్కువగా బయటి ప్రపంచం నుంచి లోపలికి తిప్పుకోవడం.
అంతర్ముఖం చేయడం.
అవును. మనతో మనం గడపడం, మన ఆలోచనల్ని గమనించడం, మన లోపలున్న ప్రశాంతతను వెతుక్కోవడం.
అంటే బయట ప్రపంచంతో కట్టవమని కాదు, మన ఫోకస్ మార్చుకోవాలని చెబుతున్నారు. బాగుంది. మరి వైరాగ్యమంటే ఇది కూడా ఏకాంతం లాంటిదేనా?
వైరాగ్యమంటే నిర్లిప్తత, డిటాచ్మెంట్ అంటాం గదా. ఇది ఏకాంతం కంటే ఇంకొంచెం లోతైన స్థితి. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు అని గ్రహించడం. బంధాలు, వస్తువులు, చివరికి మన శరీరం కూడా అన్నీ తాత్కాలికమే.
హ్మ్.
దేనిపైనా ఎవరిపైనా అతిగా ఆధారపడకుండా ఉండగలగడం, విపరీతమైన మమకారం పెంచుకోకపోవడం, ఇది నాది, వీళ్ళు నావాళ్లు అనే భావన నుంచి నెమ్మదిగా బయటపడ్డం, శాశ్వతమైనది ఆ భగవంతుడు లేదా ఆత్మస్వరూపం మాత్రమే అని తెలుసుకోవడం.
వృద్ధాప్యంలో ప్రశాంతతకు ఇదే అసలైన మార్గం అంటున్నారు మూలంలో. దేన్ని గట్టిగా పట్టుకోకపోవడమే అని.
అవును, అదే కీలకం.
అయితే ఈ వైరాగ్యం ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం? అంటే పూర్తిగా బంధాలు, ప్రేమ లేకుండా జీవించమని కాదు కదా? ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
చాలా మంచి ప్రశ్న అడిగారు. వైరాగ్యమంటే ప్రేమ లేకుండా ఉండటం కాదు. మన బాధ్యతల్ని వదిలేయమని అస్సలు కాదు. అందరి పట్ల ప్రేమ, కరుణ ఉండాల్సిందే. కానీ ఆ ప్రేమలో అతి మమకారం, స్వార్థంతో కూడిన అటాచ్మెంట్ ఉండకూడదు.
కానీ
ఉదాహరణకు పిల్లల పట్ల ప్రేమ ఉండాలి, వాళ్ళ బాధ్యత చూడాలి. కానీ వాళ్ళు ఎప్పుడూ మనతోనే ఉండాలి, మనం చెప్పినట్టే వినాలి అనే ఎక్స్పెక్టేషన్, అది జరగనప్పుడు కలిగే బాధ, అదే అటాచ్మెంట్.
ఓ, అర్థమైంది.
వైరాగ్యం ఈ అటాచ్మెంట్ను తగ్గిస్తుంది. మన కర్తవ్యాన్ని నిష్కామంగా, అంటే ఫలితం ఆశించకుండా చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే, అంటే ప్రేమించటం వేరు, అంటిపెట్టుకుని వేలాడటం వేరు. క్లియర్. మరి ఈ ఏకాంత సాధన, వైరాగ్య భావన ఇవి ఎప్పుడు మొదలుపెట్టాలి? ముసలితనం వచ్చాకేనా, లేక ముందే ట్రై చేయొచ్చా?
మూలం ప్రకారమైతే ఎంత చిన్న వయసులో మొదలుపెడితే అంత మంచిది. యవ్వనంలోనే ఈ ప్రాక్టీస్ మొదలుపెడితే లైఫ్లో వచ్చే అప్స్ అండ్ డౌన్స్ని తట్టుకునే శక్తి పెరుగుతుంది. వృద్ధాప్యం ఇంకా ప్రశాంతంగా, మీనింగ్ఫుల్గా మారుతుంది.
పనిలేదు. ఏ వయసులో అయినా సరే, జీవితంలో ఎప్పుడు మనకు దీని అవసరం తెలిసినా అప్పట్నుంచి మొదలుపెట్టొచ్చు. నేను తెలుసుకోవాలి అనే తపన ముఖ్యం. ఆ క్షణమే సరైన సమయం.
ఈ అంతర్ముఖ ప్రయాణంలో ఏకాంతాన్ని, వైరాగ్యాన్ని పెంచుకోవడంలో మనకు హెల్ప్ చేసేవేమైనా ఉన్నాయా? ఇక్కడ మీరు చెప్పిన ఆధ్యాత్మిక గ్రంథాల రోలేంటి?
చాలా చాలా కీలకమైన పాత్ర ఉంది. భగవద్గీత, భాగవతం, రామాయణం ఇలాంటి మన సనాతన గ్రంథాలు కేవలం కథలు కావు కదా.
కావు.
అవి జీవిత సత్యాలని, మనిషి సైకాలజీని, ధర్మాన్ని విశ్లేషించే గొప్ప విజ్ఞాన సంపద. వాటిని చదవడం, చదివింది మననం చేసుకోవడం, దీనివల్ల మన ఆలోచనా విధానమే మారుతుంది.
అలాగే రమణ మహర్షి బోధనలు, కంచి పరమాచార్య ఉపదేశాలు.
అవును, రామకృష్ణ పరమహంస కథామృతం, ఆదిశంకరుల భజగోవిందం ఇవన్నీ కూడా అంతే, మనల్ని మన లోపలికి చూసుకోమని ఎంకరేజ్ చేస్తాయి. త్రిపుర రహస్యం లాంటి గ్రంథాలు ఇంకా లోతైన ఆత్మవిచారణకు దారి చూపిస్తాయి.
అంటే ఈ గ్రంథపఠనం, ఈ మహనీయుల బోధనల అధ్యయనం, ఇవన్నీ మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి, ఇతరుల నుంచి, సమస్యల నుంచి మన లోపలికి మళ్లిస్తాయి అన్నమాట.
ఖచ్చితంగా. మన ఆలోచనల్ని, మన ఎమోషన్స్ని ఆబ్జెక్టివ్గా గమనించడం మొదలుపెడతాం. ఇది ఆ స్వీకరణకు, వైరాగ్యానికి దారితీస్తుంది.
సరిగ్గా చెప్పారు. అదొక అద్దంలాగా పనిచేస్తుంది. అసలు నేనెవరు, నా బలహీనతలేంటి, నేను దేనికి విలువిస్తున్నానో, నా భయాలేంటి, ఇలాంటి ప్రశ్నలకు జవాబులు మనలోనే దొరుకుతాయి.
అవును, ఈ స్వీయ పరిశీలన, ఈ అంతర్మథనం మనల్ని మరింత స్ట్రాంగ్గా, ప్రశాంతంగా మారుస్తాయి.
బాగుంది. ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఈ దారిలో వెళ్లడం వల్ల, అంటే వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయడం, ఏకాంతాన్ని ప్రాక్టీస్ చేయడం, వైరాగ్యాన్ని పెంచుకోవడం, స్పిరిచువల్ బుక్స్ చదవడం, వీటి వల్ల వృద్ధాప్యంలో మనకొచ్చే అసలైన బెనిఫిట్స్ ఏంటి? లైఫ్ ఎలా మారుతుంది?
అన్నిటికంటే ముఖ్యమైన బెనిఫిట్, వృద్ధాప్యం ఒక శాపంలా కాకుండా ఒక వరంలా అనిపిస్తుంది. మూలంలో ఒక పోలిక వాడారు, చాలా బావుంది అది.
ఏంటది?
బాగా పండిన పండుకి సహజంగా ఒక తీపి, ఒక సువాసన ఎలా ఉంటాయో, అలాగే జ్ఞానంతో, పరిణితితో కూడిన వృద్ధాప్యం కూడా ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. నిజం చెప్పాలంటే యవ్వనంలో ఉండే భౌతిక సుఖాల కన్నా కూడా ఈ మానసిక ప్రశాంతతతో కూడిన వృద్ధాప్యాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేయొచ్చని మూలం గట్టిగా చెప్తోంది.
వావ్! ఇది వింటుంటే చాలా ఆశ కలుగుతోంది. అంటే వృద్ధాప్యమంటే కేవలం నొప్పులు, రోగాలు, ఒంటరితనం కాదు. దాన్ని మనం సరిగ్గా జీవిస్తే అదొక అద్భుతమైన, పరిపూర్ణమైన స్టేజ్గా మార్చుకోవచ్చు అని అర్థమవుతోంది.
నిజమే.
ఎందుకంటే వైరాగ్యం, ఆ డిటాచ్మెంట్ అలవాటైనప్పుడు బయటి ప్రపంచం నుంచి వచ్చే నెగటివిటీ మనల్ని అంతగా ఇబ్బంది పెట్టదు. ఎవరో నన్ను పట్టించుకోవట్లేదు, నాకు వాల్యూ ఇవ్వట్లేదు, నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు మనసుని డిస్టర్బ్ చెయ్యవు.
ఎందుకంటే మన ఆనందం ఇతరుల మీద డిపెండ్ అవ్వదు కాబట్టి.
సరిగ్గా అదే. అది మన లోపల్నుంచి వస్తుంది.
అప్పుడు బహుశా ఇతరులతో మన బిహేవియర్ కూడా మారుతుందేమో. సలహాలివ్వడం, జోక్యం చేసుకోవడం లాంటివి తగ్గుతాయా?
తగ్గుతాయి. అనవసరంగా అందరి విషయాల్లో తలదూర్చం. అడగకపోయినా సలహాలివ్వం. ఎవరైనా మనస్ఫూర్తిగా అడిగితే మాత్రం. అప్పుడు కూడా నేను కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్ని, చెప్పించేది ఆ పైవాడే అనే వినయంతో నిస్వార్థంగా మనకు తెలిసింది చెబుతాం.
ఫలితం మీద ఆసక్తి లేకుండా.
అవును. ఉన్నదానితో, అది ఎంతైనా సరే, పూర్తి సంతృప్తితో జీవిస్తాం. ఎక్కువ టైం మనతో మనం, మన అంతరాత్మతో, మన ఇష్టదైవంతో గడపడానికి ఇష్టపడతాం.
ఇదంతా ఫైనల్గా మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? మనందర్నీ ఏదో ఒక టైంలో భయపెట్టే ఒక విషయం ఉంది కదా, మరణం. దాని గురించిన ఆలోచనలను ఇదెలా ఎఫెక్ట్ చేస్తుంది? మరణ భయాన్ని దాటడానికి ఈ దారి ఎలా హెల్ప్ చేస్తుంది?
ఇదే ఇదే అన్నిటికంటే కీలకమైన అంశం. ఈ ప్రయాణం యొక్క డెస్టినేషన్ అని కూడా చెప్పొచ్చు. ఈ ఆధ్యాత్మిక సాధన, గ్రంథపఠనం, ఏకాంతవాసం, వైరాగ్య సాధన, ఇవన్నీ చివరికి నేనెవరు, who am I అనే ఆ బేసిక్ క్వశ్చన్కి ఆన్సర్ వెతకడానికే.
హ్మ్.
మనం మనల్ని ఈ శరీరం అనుకున్నంతకాలం, ఈ మనసు అనుకున్నంతకాలం, ఈ ఆలోచనలు అనుకున్నంతకాలం వీటికేదైనా ప్రమాదమొస్తే భయం వేస్తుంది. మరణమంటే ఈ శరీరం, ఈ ఐడెంటిటీ పోవడమే కాబట్టి ఆ భయం సహజం. కానీ కాని సాధన ద్వారా, గురువుల మాటల ద్వారా నేను ఈ నశించే శరీరాన్ని కాదు, నేను కాలానికి అతీతమైన శాశ్వతమైన ఆత్మస్వరూపాన్ని, ఆ పరమాత్మలో ఒక అంశని అనే ఎరుక, ఒక అనుభూతి కలగడం మొదలవుతుంది.
కాని
ఇది జస్ట్ ఇంటలెక్చువల్ అండర్స్టాండింగ్ కాదు, ఒక డీప్ కన్విక్షన్, ఒక ఎక్స్పీరియన్స్.
ఆ అనుభూతి కలిగినప్పుడు మరణం పట్ల మన యాటిట్యూడ్ ఎలా మారుతుంది?
ఆ జ్ఞానం మనలో స్థిరపడినప్పుడు శరీరం ఉండటం, లేకపోవటం ఇవి అంత ఇంపార్టెంట్ విషయాలుగా అనిపించవు. ఎందుకంటే నేను అనేది శరీరానికి లిమిట్ అయ్యలేదు కదా.
రైట్.
అప్పుడు మరణం ఒక శత్రువులా, ఒక ఎండింగ్లా కాకుండా కేవలం ఒక మార్పుగా, ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్లడంగా కనిపిస్తుంది. మనం పాత బట్టలు వదిలి కొత్తవి వేసుకున్నట్టు ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో ప్రయాణానికి సిద్ధమవుతుందని అర్థం చేసుకుంటాం.
అద్భుతం. అంటే మరణ భయం అనేది బేసిక్గా మనం శరీరమనే ఇల్యూజన్లో ఉండడం వల్లే వస్తోంది. ఆత్మజ్ఞానం ఆ ఇల్యూజన్ని తీసేసి భయాన్ని పోగొడుతుందన్నమాట.
సరిగ్గా అదే.
ఆత్మకు పుట్టుకలేదు, చావులేదు. అది ఎప్పుడూ ఉండేది, శాశ్వతమైనది. ఈ నిజం కేవలం పుస్తకాల్లో చదవడం కాదు, మన అనుభవంలోకి వచ్చినప్పుడు ఇక భయపడటానికి ఏముంటుంది చెప్పండి? ఆ స్థితిలో మిగిలేది ప్రశాంతత, నిర్భయత్వం, పరిపూర్ణత.
మొత్తం మీద చూస్తే ఈ జీనానం ఎం ఫోర్ ఆధారం వయసు పెరగడాన్ని ఒక ప్రాబ్లంలాగానో ఒక ట్రాజెడీలాగానో చూడకుండా జీవితాన్ని కంప్లీట్ చేసుకునే ఒక గొప్ప అవకాశంగా చూపిస్తుంది.
అవును.
ఫిజికల్ చేంజెస్, రిలేషన్షిప్స్లో చేంజెస్ సహజమే అయినా వాటిని దాటి ఇన్నర్ పీస్, ఆనందం, సంతృప్తి ఎలా పొందాలో చాలా క్లియర్గా దారి చూపిస్తోంది.
అవును. సింపుల్గా చెప్పాలంటే వృద్ధాప్యమనేది లైఫ్ జర్నీలో తప్పనిసరిగా వచ్చే ఒక స్టేజ్. దాని గురించి భయపడకుండా దాన్ని ఒక సెల్ఫ్ డిస్కవరీకి, స్పిరిచువల్ గ్రోత్కి గోల్డెన్ ఆపర్చునిటీగా మార్చుకోవాలని ఈ మూలం చెబుతోంది.
యాక్సెప్టెన్స్, ఏకాంత సాధన.
అవును. స్వీకరణ, ఏకాంత సాధన, వైరాగ్య భావన, ఆధ్యాత్మిక గ్రంథ పఠనం, ఇవన్నీ కలిసి వృద్ధాప్యాన్ని కూడా ప్రశాంతంగా, హ్యాపీగా, సంతృప్తిగా గడపడానికి హెల్ప్ చేస్తాయి.
బాగా పండిన పండులా వృద్ధాప్యం కూడా తీపిని, సువాసనని ఇచ్చేలా జీవించవచ్చు అనే ఆలోచన నిజంగా చాలా ఇన్స్పైరింగ్గా, పవర్ఫుల్గా ఉంది. ఇది వృద్ధాప్యం వైపు మనం చూసే యాటిట్యూడ్నే మార్చేస్తుంది.
నిశ్చయంగా. ఇది జీవిత చరమాంకాన్ని భయంతో, యాంగ్జైటీతో కాకుండా ధైర్యంతో, ప్రశాంతతతో, ఒక రకంగా చెప్పాలంటే ఒక సెలబ్రేషన్లా యాక్సెప్ట్ చేయడానికి మనల్ని ప్రిపేర్ చేస్తుంది.
ముగించే ముందు వింటున్న వారి కోసం ఒక ఆలోచనను వదిలివెళదాం. ఈ మూలం చెప్పినట్టు మన అసలు స్వరూపం ఈ శరీరం కానప్పుడు, అది శాశ్వతమైన ఆత్మ అయినప్పుడు, ఇతరులు మనల్ని గుర్తుంచుకున్నా మర్చిపోయినా దాని అసలు విలువెంత?
హ్మ్, మంచి ప్రశ్న.
మనం సాధించినవి, కట్టుకున్నవి, మన జ్ఞాపకాలు, ఇవన్నీ ఆ ఆత్మదృష్టిలో ఎంతవరకు ముఖ్యం? జీవిత చరమాంకం నిజంగా ఒక ముగింపు కాకపోతే ఆ ట్రాన్సిషన్ని, ఆ మార్పుని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా స్వాగతించాలి? దీని గురించి ఆలోచించండి.